అదే రకంగా వృశ్చిక రాశి తో నా నీ ను నే నో యా ఈ యు అనేటటువంటి అక్షరాలతో పేరు కలిగినటువంటి వాళ్ళు వృశ్చిక రాశి కిందికి వస్తారు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా సూచించనగుచున్నది. అర్ధాష్టమ శని కారణంగా కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి శని ఆరాధన ఈ రాశి వారికి సంవత్సరం అత్యవశ్యకంగా సూచిస్తున్నది. వృశ్చిక రాశి వారికి అవకాశాలు మరియు సవాళ్లు రెండూ కూడా సమానంగా ఉంటాయి ఈ సంవత్సరం. శని సంవత్సర ప్రారంభంలో కుంభరాశిలో నాలుగవ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ఇల్లు, కుటుంబ జీవితం మరియు ఆస్తి విషయాలపై దృష్టి పెరుగుతుంది. సంవత్సర ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యాలు మరియు బృందంతో కలిసి చేసే ప్రాజెక్టులకు మద్దతు లభించే అవకాశం ఉన్నది. గురు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల సమస్యలు వచ్చినప్పటికీ కూడా తోబుట్టువులు లేదా మిత్రుల సహకారంతో వాటి నుంచి బయటపడే అవకాశం ఉన్నది. మీ ఆలోచనలకు ఆచరణలకు సంబంధం లేకుండా ఉండడం వల్ల కొన్నిసార్లు ఇతరులు మిమ్మల్ని మీరు కేవలం మాటలు చెప్పేవారు తప్ప పనులు చేసేవారు కాదని అపోహపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మాటలు చేతలు రెండు ఒకేలా ఉండేలా చూసుకునేటటువంటి జాగ్రత్త ఈ రాశివారి సంవత్సరం ప్రత్యేకంగా దృష్టి సారించాలి. ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఎంత శ్రమ పడినప్పటికీ సమయానికి పని పూర్తి చేయకపోవడం వల్ల మీ పై అధికారుల దృష్టిలో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు లేదా తప్పుడు నిర్ణయాల వల్ల మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సంవత్సరం కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కొంత ఖర్చు చేయాల్సి వస్తుంది. దీనివల్ల మీ పొదుపుపై ప్రభావం కూడా పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆర్థిక ప్రణాళిక వేసుకోవాలి. ఊహించని ఖర్చులను నిర్వహించడానికి మరియు ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడానికి ఇది చాలా అవసరం. ఈ సమయంలో రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్త పడడం చాలా ఉత్తమం. ఈ సంవత్సరం ఇల్లు నిర్మాణం చేయాలనుకునేవారు లేదా ఇల్లు కానీ ఇతర స్థిరాస్తులు కానీ కొనుగోలు చేయాలనుకునేవారు వాటిని మే నెలలోపు పూర్తి చేసుకోవడం మంచిది అని సూచించనగుచున్నది. మే నెల తర్వాత మీకు స్థిరాస్తి కొనుగోలుకు ఎక్కువ అవకాశాలు వచ్చినప్పటికీ ఈ సమయంలో అవి లాభసాటిగా అనిపించినప్పటికీ భవిష్యత్తులో నష్టాలను ఇచ్చేవిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. అభిప్రాయ భేదాలు వంటివి ఏర్పడే అవకాశం ఉన్నది. ఇలాంటి సమయాల్లో ఓపికగా, అవగాహనతో, శాంత చిత్తముతో వ్యవహరిస్తే కుటుంబంలో శాంతి నిలుస్తుంది. లేకుంటే ఇబ్బంది పడే అవకాశాలు సూచిస్తుంది. పిల్లల ఆరోగ్య సమస్యలు కూడా కొన్నిసార్లు మీకు మానసిక అశాంతిని కలిగించవచ్చు. ద్వితీయార్ధంలో గురువుతో పాటు రాహుగోచారం కూడా అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఈ సమయంలో మీ మానసిక ఒత్తిడి కారణంగా మీలో కోపం ఎక్కువయి మీరు మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మానసిక ప్రశాంతత విషయంలో ఆధ్యాత్మికతను ఆసరా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఈ రాశి వారికి ఎంతైనా సూచించనగుచున్నది. వృశ్చిక రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇన్ఫెక్షన్లు, జీర్ణక్రియ సమస్యలు లేదా శ్వాసకోశ సమస్యలు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. శారీరక సమస్యల కంటే ఎక్కువగా మానసిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు ఈ సంవత్సరం రిస్క్ ఉన్న పెట్టుబడులు పెట్టకూడదు. ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేసుకోవాలి. లేకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడే మార్గాన్ని మీరు వెతుక్కోవాలి. లేకపోతే భాగస్వాముల ద్వారా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులని రాశి వారికి సూచించనగుచున్నది. తర్వాతిగా ధనుస్సు రాశి. యో ఏ యో బా బి బు ద భ ఢ బే ఈ అక్షరాలతో పేరు కలిగినటువంటి వారు ధనుస్సు రాశి కిందికి వస్తారు. ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా సూచించనగుచున్నది. సంవత్సరం ధనుస్సు రాశి వారికి చెప్పుకోదగిన మార్పులు మరియు వృద్ధి అవకాశాలను తెస్తుంది. ఈ సంవత్సరం ఉద్యోగ జీవితం కొన్ని సవాళ్లతో ప్రారంభమవుతుంది. మీకు పని భారం పెరుగుతుంది. కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. పని పట్ల మీకు ఉత్సాహం తగ్గుతుంది. పనులు పూర్తి చేయడానికి, అంచనాలను అందుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ సమయంలో పని చేయడం తప్పించుకోవడానికి రకరకాల కారణాలను ఈ రాశివారు వెతికే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించాలి. చిన్న పనికి కూడా గుర్తింపు రావాలని ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అటువంటి ఆలోచనల ద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది, జాగ్రత్త వహించాలి. కోరుకున్న చోటికి బదిలీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగరీత్యా విదేశీ యానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. గురువు మరియు రాహు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి పై అధికారుల సహకారంతో ఉద్యోగంలో ఉన్నత స్థితి చేరుకునే అవకాశం ఉన్నది. ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు తెస్తుంది. సవాళ్లు మరియు అవకాశాలు రెండూ ఉంటాయి. సంవత్సరం మొదట్లో ఊహించని ఖర్చులు వచ్చి మీరు ఆర్థిక ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం లేదా వ్యాపార సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ధనుస్సు రాశి వారు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం లేదా సహకారాల ద్వారా స్థిరమైన ఆదాయం వస్తుంది. దీనివల్ల మీ ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. సోదరులు, సోదరీమణులు లేదా ఇతర కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఆర్థికంగా స్థిరత్వానికి మరింత దోహదపడుతుంది. స్థిరాస్తులు లేదా ఇల్లు కొనడానికి లోన్లు లేదా ఆర్థిక సహాయం కొరకు ప్రయత్నిస్తున్న వారికి కొంత ఆలస్యమైనప్పటికీ వారు అనుకున్న మొత్తాన్ని పొందగలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. రాహు గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కలగవచ్చు, ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పిల్లలకు సంబంధించినవి. అంతేకాకుండా మనస్పర్ధలు పెరిగి కొన్నిసార్లు గొడవలు కూడా అధికమయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితో గతంలో ఉన్న సమస్యలు ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశం ఉంటుంది. పెళ్లి చేసుకోవాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహార యాత్రలు కానీ పుణ్యక్షేత్ర సందర్శన కానీ చేస్తారు. శని గోచారం నాలుగో ఇంటిలో ఉండడం వల్ల మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో ఎక్కువగా ఆందోళన పడే అవకాశం ఉంటుంది. అయితే గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వారి ఆరోగ్యపరంగా సమస్య వచ్చినప్పటికీ తొందరగా తొలగిపోయే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు మరియు సమాజంలో మంచి స్థానం వల్ల మీరు ఈ సంవత్సరం చివరి నాటికి మరింత సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. గురువు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఆరోగ్యం పట్ల ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ మరియు సమతుల్య ఆహారం తీసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. శాకాహారం పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ సరిపడా నిద్రపోతూ మరియు ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహిస్తే ఈ రాశి వారికి సంవత్సరం మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించే అవకాశం ఉన్నది. శని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఎముకలు మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించాలి. పని భారం పెరుగుతుంది. వ్యాపార విస్తరణకు ప్రయత్నిస్తే అడ్డంకులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఒక వ్యూహాత్మక విధానాన్ని అవలంబిస్తూ బలమైన వృత్తిపరమైన సంబంధాలపై దృష్టి పెడితే ఈ సంవత్సరం మొదట్లో వచ్చే సవాళ్లను జయించి సంవత్సరం రెండవ భాగంలో స్థిరమైన వృద్ధిని పొందేటటువంటి అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మొదట్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. విజయం సాధించడానికి మీరు ఏకాగ్రతతో, పట్టుదలతో, శ్రద్ధగా కష్టపడాల్సినటువంటి అవస అవసరం ఉన్నది. రాహువు మానసిక ఆందోళన పెంచడమే కాకుండా చదువు విషయంలో ఏకాగ్రతల తగ్గేలా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు చదువుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది.